Hi అండి, welcome to Lucky Cutie channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నేనండి మీ సంధ్యనండి. ఇంకా ఇదైతే పండగ ముందు రోజు, నిన్నటి వీడియోకి ఇది కంటిన్యూషన్ అండి. ఇంకా పండగ ముందు రోజు అండి. ముందు రోజు అయితే ఇంకా మేము షాపింగ్ వెళ్తున్నాం. షాపింగ్ అంటే ఏం లేదండి, ఫ్లవర్స్ ఇంకా బతుకమ్మకు సంబంధించిన పూలు అవన్నీ తీసుకురావాలి కదా. ఎందుకంటే నెక్స్ట్ డేనే బతుకమ్మ అండి. ఇంకా ఈ హైదరాబాద్లో పువ్వు అనేది చాలా కరువు అండి. అసలు ఊళ్ళల్లో అయితే ఎక్కడైనా దొరుకుతుందండి, ప్రతిదీ దొరుకుతుంది. ఈ హైదరాబాద్లో పువ్వు చాలా కరువు కదా. అండ్ రేట్లు కూడా ఎంత మండిపడుతున్నాయో, ఏది కొన్నా కూడా చాలా కాస్ట్ అండి. ఇంకా మేమైతే పువ్వులకైతే బయలుదేరామండి. ఇంకా నేను, మా పాప, మా హస్బెండ్, మేము నలుగురం అండి. ఇంకా మేము ఎటు వెళ్ళినా నలుగురం వెళ్తామండి. ఎందుకంటే పిల్లల్ని మేము ఇంట్లో అయితే ఉంచమండి. ఎందుకంటే మాతో పాటు వాళ్ళు కూడా ఎంజాయ్మెంట్ చేయాలి కదా, పిల్లలకు వాళ్ళు కూడా టైంపాస్ అవుతుంది కదా. సో అట్లా అనేసి నేనైతే పిల్లల్ని అస్సలకే ఉంచనండి. ఇంకా నేనైతే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత చూడండి ఇక్కడ ఫ్లవర్స్ ఎంత కాస్ట్ ఉన్నాయి అంటే అబ్బబ్బా భరించలేని రేట్లు అండి. నేను అసలు పువ్వులు చాలా తీసుకొద్దామని పోయినా, కానీ రేట్లను చూసి తీసుకోవడం అయితే స్టాప్ చేసి కొన్ని కొన్ని మాత్రమే, అదే మళ్ళీ తక్కువ పువ్వులు తీసుకున్నాను, ఏం ఎక్కువ తీసుకోలేదండి. నిజంగా మనలాంటి వాళ్ళు ఈ ఖర్చులు పెట్టి ఏం బ్రతుకుతామండి అసలు. ఇంకా చూడండి, ఇంకా మూరే మల్లెపూలు 30 రూపీస్ అంట. ఇంకా బంతి అయితే 120 అని చెప్పాడు. ఇంకా మేము అడగంగా 100కి అయితే ఇచ్చాడండి. ఇంకా ఏదైనా రేట్లు అండి. ఇంకా తంగేడు పువ్వు అయితే 100కి 6 అంట అండి. ఇంకా ఈ రేట్లను చూస్తే నాకైతే చాలా భయం వేసిందండి. అసలు పువ్వులను కొనాలని అనిపించలేదు, కానీ ఏం చేద్దామండి, పండగ చేయడం అయితే తప్పది, బతుకమ్మ పేరోడు అయితే తప్పదు కదండి. ఏదేమైనప్పటికైతే ఎంత రేట్లున్నా ఏదున్నా మనం పండుగ చేసుకోవడం అయితే తప్పదు కదా. ఇంకా ఫైనల్గానైతే అంత రేట్లైనా కూడా మేమైతే ఇంకా పువ్వులు అయితే తీసుకున్నాము. తీసుకున్నాక ఇంకా వస్తా వస్తా బనానా తీసుకున్నామండి. ఎందుకంటే మా ఇంట్లో డైలీ బనానా తినడం అయితే అలవాటు అండి, పిల్లలకైనా నాకైనా కూడా. ఇంకా వస్తా వస్తా బనానా, ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు షాపింగ్స్ అయితే ఉండేలేండి అండి. అసలు నిజంగా ఊర్లలోనే అన్నిటికీ చాలా తక్కువ రేట్లు అండి, ఫ్రీగా కూడా దొరుకుతాయి. హైదరాబాద్లో చీపురు పూలనైనా కూడా రూపాయి ఇచ్చి కొనాలండి, ప్రతిదీ కాస్టేనండి. ఇంకా హైదరాబాద్లో హైదరాబాద్ లైఫే వేస్ట్ అని నేను చెప్తాను. ఊరు లైఫే చాలా బెటరు, చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అక్కడ ఏదైనా ఇరుగు పొరుగు వాళ్ళు కూడా ఇస్తారండి. ఇంకా ఇక్కడ వచ్చి సెల్లార్ చూసారు కదా, మేము వచ్చేసరికి మా అన్నయ్య మా వదిన అయితే స్టార్ట్ చేశారు కడగడం అయితే. ఇంకా నేను వచ్చి నేను కూడా జాయిన్ అయ్యాను. ఇంకా వీడియో తీద్దాం అనుకున్నా, ఊరికే తీసిన వీడియో తీస్తే కూడా బాగుండదు కదా, చూసేవాళ్ళు ఇది ఓవర్ అనుకుంటారు అనేసి నేనైతే ఆ క్లిప్స్ అయితే ఏమి యాడ్ చేయలేదు. ఇక నేను షాపింగ్ అయిపోయిన తర్వాతకి ఒక్కొక్కటికైతే తీసి ఫ్రిడ్జ్లో పెట్టాలి కదండి. అప్పటికే టైం 11 అవుతుందండి. ఇంకా నేను వచ్చి చాలా టైర్డ్ అయిపోయాను ఆ రోజు మార్నింగ్ నుండి. నిన్నటి వీడియో చూసారు కదండి, ఇంకా కొన్ని క్లిప్స్ నేను పెట్టలేదు, మా చాలా పని అయిపోయిందండి. ఇంకా నాకు ఓపిక లేకుండా అప్పటికే 11, 11:30 అయింది. మళ్ళీ 11:30కి ఎందుకంటే ఫ్లవర్స్ బయట పెడితే పాడైపోతాయి అని ఒక్కొక్కటిగానైతే తీసి ఇంకా నేను ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను ఎన్ని రేట్లు మండిపోతున్నాయి అని అసలు. ఇంకా అది తంగడి పువ్వు అండి. ఊర్లలోనైతే అసలు తంగడి పువ్వు కొంటారండి ఎవరన్నా? సిటీలోనైతే ప్రతిదీ కొనాలండి అసలు. నిజంగా అసలు నాకైతే ఊరు లైఫ్ అంటేనే ఇష్టం అండి. ఈ సిటీ లైఫ్ అయితే నాకు అస్సలకే నచ్చదు. చెప్పాలంటే నాకు ఊర్లో విలేజ్లో లైఫే నాకు పడుతుందండి. నా హెల్త్కు ఈ సిటీది పడదు. బట్ ఏం చేద్దామండి, తప్పదు కదా. ఏదేమైనా పోరాడుకుంటైనా వెళ్ళాలి కదా ముందుకు. అది పడ్డా పడకపోయినా. చెప్పాలంటే నాకు ఈ ఊర్లో సిటీకి వచ్చాకే హెల్త్ ఇష్యూస్ అనేవి కొన్ని వచ్చాయండి. ఊర్లో ఉన్నప్పుడు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాలేదు. ఇంకా ఏం చేద్దాం, పోరాడుకుంటూ అయితే ముందుకు వెళ్ళాలి కదా. ఈ జీవితము మనకంటూ కొన్ని బరువులు, బాధ్యతలు, పిల్లలు కొన్ని ఉన్నాయి కాబట్టి ఇంకా ఈ జీవితంలో పోరాడుకుంటూ అయితే ముందుకు వెళ్ళాల్సిందేనండి. ఇంకా తప్పదు, ఇక్కడికి ఆఫ్ చేయలేము కదా. ఎందుకంటే ఒక వలలో అనేది మనం చిక్కుకున్నాం కాబట్టి ఇంకా మనం పోరాడుకుంటూ వెళ్ళాల్సిందే తప్ప ఆగితే తప్పదండి. ఇంకా ఇక్కడనైతే ఇది కంప్లీట్గా 2 డేస్ బ్లాక్ అండి. ఇది పండగ నెక్స్ట్ డే అండి. ఇంకా పండగ రోజు చూడండి, నేను ఇలా అయితే పూజించుకొని ఇంకా నేనైతే కడపలో ముగ్గులు పెట్టుకొని ఫ్లవర్స్ అయితే పెట్టుకున్నాను. దీని తర్వాతకైతే పూజలు ఉంటాయి చూడండి. ఇంకా నేనైతే ఇంకో ఇట్లా పండగకి ఇట్లయితే నేను చేసుకుంటాను చాలా ఓపికగా. ఇంకా చెప్పాలంటే నాకు పేషెన్సీ ఉండదండి, ఉన్న పేషెన్స్లోనే నేను ఇట్లా చేసుకుంటానండి. ఇక దాని తర్వాతకైతే నేను మీదకి వెళ్తున్నాను బట్టలు ఆరేయడానికి అనేసి. ఇంకా ఇక్కడ మా తమ్ముడు జాయిన్ అయ్యాడు. సరిగా వీడు వీడు కనిపించాడు కదా అనేసి ఇంకా నేనైతే ఒక వీడియో అయితే నేను తీశాను. మా చిన్న తమ్ముడు అండి, మా అన్నయ్య వాళ్ళ ఇంట్లోకైతే వెళ్ళిపోతున్నాడు. ఇంకా మేమైతే మీదకి వెళ్తున్నామండి, ఎందుకంటే మీద బట్టలు ఆరేయడానికి వెళ్తున్నామండి. ఇంకా ఫుల్ బట్టలండి పండగ రోజు. ఎన్ని బట్టలు అంటే అసలు చెప్పలేనండి బట్టలండి. ఇంకా 2 బకెట్ల బట్టలు అయితే మీద పోయి నేను మా హస్బెండ్ అయితే ఆరేసాము. మా హస్బెండ్ అయితే కొంచెం హెల్ప్ అడిగాను, రండి కొంచెం నాకు హెల్ప్ చేద్దురు అనేసి అయితే నేను తనని అడిగితే తనైతే వచ్చారండి. ఇంకా తనైతే కొంచెం కొంచెంగా నాకైతే హెల్ప్ చేస్తున్నారు. కానీ ఆయన చేసినా నాకు నచ్చదండి. ఇంకా బట్ ఏం చేస్తాను, తప్పదు కదా, లేనత్త కన్నా గుడ్డత్త నయ్యం కదా అన్నట్టు ఇంకా తననైతే తీసుకొచ్చి ఇంకా నేను ఆ పని అయితే హెల్ప్ తీసుకున్నాను. అంతే అనిపిస్తుంది కదా మనకు చాతకాని టైంలో లేనత్త కన్నా గుడ్డత్తే నయం అనే ఫీలింగ్లో ఇంకా తనతోనైతే చేయించుకోక తప్పది. ఏం కరెక్ట్ చేయడండి పాపం, తనకు చేయడానికి రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకేం చేస్తామండి, ఇందాకలా ఉంది కదా సామెత, లేనత్త కన్నా గుడ్డత్త నయం అన్నట్టు. ఇంకా తనని తీసుకొచ్చుకొని కొంచెం కొంచెం హెల్ప్ అయితే తీసుకున్నాను. తను రావడమే కానీ వీడియో తీయడమే సరిపోయింది. ఫైనల్గా నా చేయి తీసి నా నెత్తిలో పెట్టిండని నేనే ఆరేసుకున్నాను. తనైతే ఏం చేయలేదండి. ఇంకా తర్వాతకి మా పాపది బర్త్డే పండగ రోజే మా ఇంట్లో 4 పండగలండి. బియ్యం ఇవ్వడం, పాప బర్త్డే, మాది తిరుగు పండగ చేయాలి బాలమ్మది, అండ్ బతుకమ్మ పండుగ అండి. ఒకే రోజు 4 పండుగలు మా ఇంట్లో. ఇంకా చూడండి హడావుడి మామూలుగా లేదండి. ఆ డే మొత్తం నేనైతే ఫుల్ టైర్డ్ అండి అసలు. ఇంకా నేనైతే మా పాపకి ఒక్కొక్కరిగానైతే ఇంకా బర్త్డే విషెస్ చెప్పైతే తనకి అక్షంతలు అండ్ స్వీట్ అయితే పెడుతున్నాం. తల్లిదండ్రులుగా మన బాధ్యత కదా పిల్లల్ని దీవించడము. వాళ్ళు మంచి పొజిషన్లో మంచి స్థాయిలో ఉండాలైతే మనం దీవించాలి కదా తల్లిదండ్రులుగా, అది మన బాధ్యత అండి. మనం నిర్వర్తించాలి. పిల్లలకు మంచి మంచి రూట్లో మంచి దారిలో పెంచాలి. వాళ్ళ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు ఉండాలని మనమైతే దీవించాలి కదా. ఇంకా మేము పండగ పండగకి అప్పుడప్పుడైతే పిల్లలకు అక్షంతలు కూడా మేము వేస్తామండి. ఇంకా ఇక్కడ మా పెద్ద పాపను కూడా ఇంకా మా హస్బెండ్ అయితే దీవిస్తున్నాడు. ఇంకా అక్షంతలు వేసుకుంటా, ఎందుకంటే మేము పిల్లలకి అయితే అక్షంతలు వేస్తామండి పండగ పండగకి అయినా. ఇంకా సిచ్యువేషన్ బట్టి వేసి పిల్లలు బాగుండాలని అయితే దేవుళ్ళకైతే మేము మొక్కుతాము. నేనే కాదండి, ఏ తల్లిదండ్రులైనా అలా చేస్తారు. అది నేనేం గొప్ప చెప్పుకోవట్లేదు, అది తల్లిదండ్రులుగా మన బాధ్యత అండి. మనం తల్లిదండ్రులమైతేనే మనకు బాధ్యతలు, పిల్లల బాధ్యతలు తెలుస్తాయి కదండి. ఇంకా పిల్లల మంచి ఏదైనా కూడా మనదే కదా. ఇంకా ఆ రోజైతే ఇంకా పిల్లల్ని దండం పెట్టుకోమని చెప్పాము. నేను స్వీట్ తెప్పిద్దాం అనుకున్నా కానీ తెప్పియలేదండి. ఇంకా పిల్లలు అయితే ఇక్కడ దండం పెట్టుకున్నారు. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.